చలికాలపు తాకిడిని తట్టుకునే నాణ్యమైన ఉన్ని వస్త్రాలను సేవా రూపంలో టిబెటియన్ చిరు వ్యాపారులు అందించడం అభినందనీయమని మున్సిపల్ మాజీ ఫ్లోర్ లీడర్ మహంకాళి స్వామి అన్నారు. గోదావరిఖని మున్సిపల్ టీ జంక్షన్ వద్ద ఏర్పాటైన టిబెటియన్ రిఫ్యూజీ స్వెటర్ మార్కెట్ను స్వామి ప్రారంభించారు. నాణ్యతతో సరసమైన ధరలకు ఉన్ని వస్త్రాలు రామగుండం పారిశ్రామిక ప్రాంత ప్రజలకు అందించాలని సూచించారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పలు పక్షాల బాధ్యులు కాల్వలింగస్వామి, దయానంద గాంధీ, మార్కెట్ లీడర్ కందిన్ తదితరులు పాల్గొన్నారు.
छोटा छोटा निकालो।
Okay sir, okay sir.
फिर का निकालो।
Okay sir.
जाओ, स्पीड से जाओ। साफ निकालो।
वो छोटा छोटा निकालो सबको खास है।
उधर रखो। इधर आओ।
ఏ సోమయ్య, కనిపించలేదు.
నేటి కార్యక్రమ అతిథులు సోదరులు గౌరవ దయానంద్ గాంధీ గారికి, అలాగే గౌరవ అన్నగారు కాల్వ లింగస్వామన్న గారికి, ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న టిబెటియన్స్, మా సోమయ్య మిత్రులందరికీ కూడా టిబేటియన్స్ పక్షాన ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. దాదాపుగా 30 సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో చలికాలం వచ్చేసరికి ఇబ్బంది పడుతున్న ప్రజల కోసం టిబేటియన్స్ ఎప్పటి నుంచో కూడా ఇక్కడ షాపులు ఏర్పాటు చేసి ఇక్కడ మంచి సూచనలు, సలహాలు ఇస్తూ వీరందరితోటి దాదాపుగా 30 సంవత్సరాల నుంచి వీరందరితోటి అనుబంధం పెనవేసుకున్నది. వీరు ఎప్పుడు కూడా సార్కు దగ్గరగా ఉంటూ వారితోటి మంచి సమాలోచనలు చేస్తూ ఎట్లా పబ్లిక్ సర్వీస్ చేస్తే బాగుంటుంది అనేది వారితోటి ఆలోచన చేస్తున్నందుకు వారికి కూడా ఒక మంచి కార్యక్రమం ఏర్పాటు చేసే విధంగా ఎప్పుడు కూడా సారు
शुरू करना। गोदावरी एमएलए सर, जो ऑफिस का काम करने वाला म्युनिसिपालिटी, सिंगरानी, फिर सर, सबने हम लोग का टिबेटन का हमेशा मदद करते हैं। हम लोग इधर आके हमारा 40 साल इतना हो गया, कभी भी हम लोग का तंग, कुछ भी तंग ऐसा नहीं हुआ है। सबने हमको मदद करते हैं दुकान के लिए।
సరసమైన ధరలకు నాణ్యతతో కూడినటువంటి స్వెట్టర్లను, చలికాలంలో చలిని తట్టుకోవడం కోసం అవసరమైనటువంటి వస్తువులను ఇక్కడ అమ్మడం జరుగుతూ ఉన్నది. మరి ఈరోజు కందిన్ నాయకత్వం నేతృత్వంలో ఈ ఏడాది మరి ఒక మార్కెట్ను ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులు, అధికారుల సహకారంతో ఒక మంచి ఏరియాలో, మంచి సెంటర్లో ఈ మార్కెట్ ఏర్పాటు కావడం చాలా గొప్ప విషయం. మరి అందరూ ఈ వీళ్ళు ఇచ్చేటువంటి సేవలను, ఈ మార్కెట్ సేవలను అందుకోవాల్సిందిగా కోరుతూ మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మాంకాల స్వామి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
हमारा पहले हम लोग उधर, ये क्या बोलते हैं, यहाँ पर लगाते हैं चौरस्ता में। अभी हम लोग एमएलए साहब ने हमको परमिशन इधर दिया है, ये पेट्रोल पंप ऑपोजिट में, ट्रैफिक पुलिस का ऑपोजिट में दिया है। यह दुकान इधर ही है, सब आदमी इधर ही आना है, इधर पेट्रोल पंप ऑपोजिट में आना है सबको, पब्लिक सबको बोल रहे हैं। Thank you sir.